మమ్మీ అనకు, నాకు మమ్మీ అంటే ఇష్టం ఉండదు, అమ్మనే.
చెప్పండి.
Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నా ఈరోజు చిన్న సెలబ్రేషన్ ఏంటన్నది నేను చెప్పను, మా అబ్బాయి చెప్తాడు, వినండి. చెప్పు నాన్న.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఎప్పుడూ అమ్మాయి మాట్లాడతారు, మేము ఎప్పుడు వీడియోలోకి రాము, అమ్మ ఛానల్. సో అమ్మాయి చెప్పేవాళ్ళు, చాలా ఓపికగా ఇన్ని వీడియోస్ పెట్టారు. అయితే ఈరోజు మేము అందరం కలిసి మాట్లాడడానికి రీజన్ ఏంటంటే అమ్మ బర్త్డే అండి. ఇవాళ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం. వాళ్ళ అక్కయ్య ఉన్నారు, వాళ్ళ మేనకోడలు ఉన్నారు, నాన్నగారు, కోడలు అందరూ ఉన్నాం.
మనవరాలు, మా అన్నయ్య మనవరాలు,
మనవరాలు, మనవరాలు కొడుకు,
బయటికి వెళ్ళింది ఫోన్ వస్తే.
ముని ముని మనవడు.
ముని మనవడు, అంద అందరూ ఉన్నామండి.
మనోడు వస్తాడు ఇప్పుడు.
అమ్మ ఇది డాష్ బర్త్డే అండి, అది చెప్పకూడదు, నేను బర్త్డే చెప్పొద్దన్నారు, అందుకని నేను బర్త్డే చెప్పట్లేదు,
ఏ ఎన్ని ఇయర్స్ అని చెప్పొద్దు.
అంటే నేనే
ఇయర్స్ చెప్పటం లేదు. ఒకటైతే ఇలాగే ప్రతి బర్త్డే మా అమ్మ సెలబ్రేట్ చేసుకుంటూ మా అందరికీ ఆనందాన్ని పంచాలని, చిన్నప్పటి నుంచి ఎంతో ఆనందాన్ని పంచుతూ క్రమశిక్షణగా మమ్మల్ని పెంచారండి. ఇప్పుడు కూడా అదే భయం అమ్మంటే, అదే ఆప్యాయత అన్నీ ఉంటాయి. కోడలికి మాత్రం నవ్వొస్తూ ఉంటుంది.
అంటే నాకు కొంచెం క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం అండి.
సో చెప్పు.
నేను చెప్పు చెప్పు నాన్న,
సో అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఆరోగ్యంగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఇంకా సంతోషంగా ఉండాలి, మా అందరినీ దీవించాలి, మా అందరితో హ్యాపీగా స్పెండ్ చేయాలని చిన్న కేక్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. మా నాన్నగారు చెప్తారు,
Happy happy birthday to you. దీర్ఘ సుమంగళి బాబా. ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకా పది రోజులు, ఇంకా పది కాలాల పాటు చేసుకోవాలని, సంతోషంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
చెప్తారా ఇంకేమన్నా?
చెప్పండి. ఛానల్ కోసం నేను చాలా కష్టపడుతున్నాను.
అది బర్త్డే రోజు, అందుకే మీరు చెప్పండి.
చెప్పచ్చు. చెప్పని, చెప్పు చెప్పు.
మా చెల్లెలు పుట్టినరోజు అండి. మేము ప్రతి సంవత్సరం పుట్టినరోజుకి కంపల్సరీ అందరం కలుసుకుని సంతోషంగా ఉంటాము, ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మా చెల్లెలు ఛానళ్ళు మంచిగా ముందుకెళ్ళాలని మేము కోరుకుంటాము. చాలా బాగా తీస్తుంది, అన్నీ కూడా చాలా చక్కగా చెప్పుతుంది, బాగా తీస్తుంది. తన ఆరోగ్యం బాగుండాలని.
మీరు వెళ్ళి మీరు మాట్లాడాలి కదా మీరు.
అడుగు. అదేలే,
తన ఆరోగ్యం బాగుండాలని మేము కోరుకుంటున్నాము. అందరూ సంతోషంగా ఉండాలి.
గట్టిగా
ఈ ఛానల్ ముందుకి వెళ్ళాలి, మంచిగా పేరు ప్రఖ్యాతులు రావాలని కోరుకుంటున్నాము. మా పిల్లల ఆరోగ్యం బాగుండాలి.
నువ్వు కూడా వెళ్ళు.
ప్రతి సంవత్సరం ఇట్లాగే పుట్టినరోజు చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
నువ్వు చెప్పు
ప్రతిసారి పుట్టినరోజుకి మా అత్తయ్య పుట్టినరోజు ప్రతిసారి అందరం ఇలా కలుసుకుంటామండి.
గట్టిగా.
చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇలాగే పం పుట్టినరోజులు చేసుకోవాలి, సంతోషంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో అందరూ బాగుండాలని, మేమందరం కలిసి ఉండాలని సంతోషంగా కోరుకుంటున్నామండి. చాలా హ్యాపీగా ఉంది మాకు ఇలా కలిసి చా కుటుంబం కలిసి ఇలాగ అందరం చేసుకుంటుంటే చాలా ఆనందంగా ఉందండి మాకు. చాలా బాగుంది. అదిగో ఫోటో చూడు, ఫోటో చూడు.
Many more happy returns of the day.
Thank you నాన్న, thank you రా.
చెప్పు నువ్వు కూడా.
మా నాయనమ్మ ఇలా ప్రతి సంవత్సరం ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాం. సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం.
నువ్వు రాజా, నువ్వు నువ్వు
Many many happy returns day. Thank you, thank you, thank you.
Happy birthday చెప్పాలి, happy Birthday చెప్పాలి.
Happy birthday.
నా ఛానల్ మా వాళ్ళు అందరూ నా పుట్టినరోజుకు కానీ నన్ను చాలా సంతోషంగా ఉంచుతారు.
Photo photo
ఇది కష్టమైన పనే, వీడియోలు తీయటము పెట్టడం అనేది చాలా కష్టమైన పని. నేను ఇప్పుడు ఎనిమిది వందల చిల్లర వీడియోలు తీశానండి.
ఆ గదిలో తీసుకెళ్ళు.
ఆ ఒక్క వీడియో తీయాలంటేనే చాలా కష్టం. అలాంటిది నేను ఎనిమిది వందల చిల్లర తీశాను. ప్రతి వీడియోకి నాతో పాటు వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. కష్టపడినా కూడా నా ఆనందం కోసం నాకు వీడియోలు తీస్తే అదొక సంతోషంగా ఉంటుంది. మనం చెప్పదలుచుకున్నది ప్రజల దగ్గరికి వెళ్తుంది. మంచి కొన్ని మంచి ఉంటాయి, కొన్ని చెప్పాలి అని అనిపించేవి ఉంటాయి అన్నట్టు. మనకి ఒక వీడియో తీయటం అనేది చాలా చాలా కష్టం అండి. ఒక ఏదైనా వంట చేయాలంటే అరగ మామూలుగా చేసుకోవాలంటే అరగంట పావు గంటలు అయిపోతుందండి. అదే వీడియోకి తీయాలంటే రెండు గంటలు పడుతుంది, టూ అవర్స్ పడుతుంది. ఆ కష్టాన్ని కూడా ఓర్చుకుని నేను ఏదో నాకు వీడియో ఇది ఛానల్ పెట్టుకోవాలా, ఛానల్లోంచి మనము అన్ని విషయాలు చెప్పాలా, దాని గురించి కష్టపడుతూనే ఉన్నాను. గ్రోత్ అనేది అదే వస్తుంది. గ్రోత్ అనేది నాతో పాటు పెట్టిన వాళ్ళు చాలా గ్రోత్లో ఉన్నారు. కానీ నాకు ఇదే సంతోషం అన్నట్టు. ఇది ఇంతవరకు కూడా సంతోషమే. మనీ అనేది మనీ కోసం కూడా కాదండి. నేను ఛానల్ పెట్టి అందరికీ చెప్పాలా, మనకు తెలిసిన విషయాలన్నీ అందరికీ చెప్తే. ఇప్పుడు ఒక పెళ్ళి ఉంటుందండి, పెళ్లి గురించి కూడా పిల్లలకి తెలియదు కదా, మనం చెప్తామన్నట్లు. అంటే నేను పెద్దదాన్ని కనుక నాకు వయసు చెప్పొద్దన్నారు, seventy seven zero seven zero అండి.
అయినా అన్ని
సెవెంటీ ఎయిత్ బర్త్డే.
అయితే నా ఎందుకంటే వయసు ఉంటే అన్నీ తెలుస్తాయండి. పిల్లలకి తెలియవు, ఇప్పుడు తెలుస్తున్నాయి కానీ కొన్ని తెలియవు. వాళ్ళు తెలుసుకునే లోపల టైం వెళ్ళిపోతుంది, వయసు పెరుగుతుంది వాళ్ళకి. కానీ ముందు చెప్పామనుకో మనము, వాళ్ళన్నీ తెలుసుకుంటారు అన్నట్లు, దానికోసం అన్నట్లు అంతే. రానా సాయి,
ఏమండి కేక్ కరిగిపోతుంది.
కేకు ఇది కూల్ కేక్ అండి, కట్ అయిపోతుంది.
నువ్వు చెప్పేవాళ్ళు వెళ్ళు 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 అట్లా వెళ్ళు వెళ్ళు.
నువ్వు చెప్పలేదు రాజా, రా. మా అబ్బాయి రోజు నాకు వీడియోల్లో సహాయం చేసి, సహాయము అన్నీ రెడీ చేసి పెట్టడము, పొయ్యి దగ్గర రెడీ చేసి పెట్టడము, మళ్ళీ చేసినాక కూడా క్లీన్ చేయాలండి, తర్వాత కూడా క్లీన్ చేసుకోవాలా, చాలా సహాయం అన్నట్లు.
సహాయం చేసేది శుభ్రం చేసుకోవాలి.
అన్నీ చేయాలంటే ఇదివరకు చేశాను కానీ ఇప్పుడు కొంచెం ఆరోగ్యం వెనకకయింది కాబట్టి తన సహాయం కావాల్సిందే, మా వారి సహాయం కావాల్సిందే.
మెయిన్ కెమెరామెన్ కావాలి ఫస్ట్.
మా
అసలు చాలా బాధిస్తారండి మా వారు. మా వారు వీడియోలు తీయటంలో ఆయన చాలా చాలా జూమ్ చేసుకో జూమ్ చేసుకోండి మా వారిని. నిజంగానే ఇంకెవరు తీసినా కూడా ఆ విధంగా తీయలేరండి. కెమెరామ్యాన్ అంటే నిజంగా ఫోటోగ్రాఫర్ లానే తీస్తారు, చాలా బాగా తీస్తారు. మనం చెప్పేవన్నీ కూడా వివరంగా తను తీసి చూపిస్తున్నారండి. దానికి నాకు కాకపోతే వీడియో తీసేటప్పుడు తిడతా ఉంటారు, అవి కూడా పడుతున్నా పడతాను, బతిలాడుతూ ఉంటాను అన్నట్టు. చెప్పు నాన్న.
హ్యాపీ బర్త్డే అత్తయ్య, many many happy returns of the day.
Thank you నాన్న.
మాకు కోడలు కాదండి, కూతురు.
కూతురే కూతురే కోపం వస్తుంటది ఒక్కోసారి కోపం నాకు
కూతురు మీద కూడా కోపం చూపిస్తాంగా.
అట్లా అన్నట్లు.
మా అత్తయ్య దగ్గర ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఒకటి ఏంటంటే అండి, పట్టుదల. అది ఏదైనా కానీ పట్టుదల మాత్రం బాగుంది.
చేయాలి అంటే కంపల్సరీ చేద్దాం.
అది నేను తన దగ్గర బాగా నేర్చుకున్నాను. హ్యాపీ బర్త్డే అత్తయ్య.
Thank you నాన్న, thank you నాన్న. మీరు కూడా చల్లగా ఉండి మేమేట నేను ఇప్పుడు సె సెవెంటీ ఇయర్స్, మా వారు మేమిద్దరం కూడా కొట్లాట అనేది వస్తూ ఉంటుంది డబ్బుల దగ్గర కానీ, ఇది అట్లా చేయకండి, ఇది ఇట్లా చేయకండి అని ఆడవాళ్ళు చెప్తానే ఉంటారు.
దనా
అట్లా వస్తేనే అది సంసారం అండి. పోట్లాటలు లేకుండా మెలకుండా ఉంటే అది కాదండి. మాకిద్దరికి వస్తూనే ఉంటే ఇది ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని మనం ఆడవాళ్ళం అంటానే ఉంటాం కదా. కానీ ఆయన తెచ్చిన డబ్బులతోటే ఇంకా కొంచెం మనం కష్టపడి మనీ సేవ్ చేశానండి నేను. ఆయన కూడా మన భార్య పాడు చేయదు అని ఆయనకు తెలుసు. అందుకని ఒక్కోసారి అంటారు, ఒక్కోసారి వింటా ఉంటారు.
గొడవలు పడాలంట, మీరేం గొడవ పట్టల్లా
అది
కేక్ కేక్ కరిగిపోతుంది.
గొడవ పడితేనేనండి, గొడవ పడితేనే అది బాగుంటుంది.
దనా?
కత్తి ఫోన్స్ వస్తున్నాయి.
నా ఫోన్
హ్మ్.
Happy birthday to
Happy birthday mummy. ఇప్పుడు మీరు కట్ చేస్తారా, మీరు కట్ చేపిస్తారా?
ఇద్దరం
పట్టుకోండి.
చేసుకో తల్లి, కొంచెం అంతేనా?
అవసరం లేదు.
టిష్యూస్ ఎక్కడ ఉన్నాయి వదినా?
చాలు. మా అక్క ఒక రూపాయి ఇచ్చినా కూడా నాకు సంతోషమే.
వదినా టిష్యూ,
అట్లా ఇవ్వాలనేం లేదు, ఒక రూపాయి ఇచ్చినా కానీ అదొక సంతోషం.
వదిన టిష్యూస్ ఎక్కడ ఉన్నాయి? తాతయ్య ఉండండి ఒక్క నిమిషం. టిష్యూస్ ఎక్కడ ఉన్నాయి?
ఏమైంది?
My phone.
మనము పుట్టినరోజు ప్రతి ఒక్కరు కూడా చేసుకుని అందరూ కలుసుకోవాలని.
క్యాండిల్స్ డోర్లు
పుట్టినరోజు మనం మామూలుగా కూడా చేసుకోవచ్చు, కానీ అందరూ కలిసి మన కుటుంబ సభ్యులు వచ్చి అందరితో కలిసి చేసుకున్నాం అనుకో, అది అందరూ కలిసినట్టు ఉంటుంది అన్నట్టు. కలవాల. ఆ విధంగా ఈ విధంగా కలుస్తాము, ఈ విధంగా కలుస్తామన్నమాట. కలిసి పుట్టినరోజు కానీ పండగలు కానీ ప్రతి దానికి కూడా ఒక్కొక్కరి ఇంటికాడ కలవాల. కలిస్తే మన ఆప్యాయతలు అనురాగాలు ఎప్పటికీ ఉంటాయండి. మనకి ఏదన్నా మన శ్రద్ధలు కూడా కొందరికి వస్తూ ఉంటాయి. మన మనమేం మనుషులమేగా, మనం కూడా మనుషులమే, వస్తూ ఉంటాయి. కానీ ఇలా కలుసుకున్నందువల్ల అవన్నీ తొలగిపోతాయండి. అవన్నీ తొలగిపోయి మంచిగా ఒక కుటుంబం లాగా అందరము కలిసి ఉంటాం అన్నట్లు.
బాల్ తీసురా.
ఉండమ్మా, మనం అందరం కలిసి ఉంటాం అన్నట్లు. అలా కలిస్తే కుటుంబం ఏకదాటి మీద నడుస్తుందండి. మన కష్టాలు వాళ్ళకి చెప్తాము, వాళ్ళ కష్టాలు మనం వింటాం. ఇది నేను చిన్నగా చెప్తున్నా, ఎందుకంటే మన కష్టాలు ఉంటాయి, వాళ్ళకి కష్టాలు ఉంటాయి, అన్నీ మనసు విప్పి మాట్లాడుకుంటాం అన్నట్లు.
ఇది ఇది దాసే, ఇది దాసే.
అట్లా మాట్లాడుకుంటే మనకి మన కుటుంబం కలిసి ఉంటుంది, కలిసి ఉంటుందండి. అట్లా కలవకుండా ఎవరి మనసులో అవి వాళ్ళే పెట్టుకొని అట్లా ఉండకూడదు, అట్లా ఉండకూడదు. అది ఎందుకు చెప్తున్నాను, అది ప్రతి ఇంట్లోనూ సమస్య అనేది ఉంటుంది. ఆ సమస్యలు మన పెద్దవాళ్ళకి చెప్పుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకుంటే మనకు అన్ని విషయాలు అవగాహన వస్తుంది. అవగాహన వస్తుంది. మనకు తెలిసింది పెద్దవాళ్ళు వాళ్ళకి చెప్తాము, వాళ్ళకి చిన్న వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి, వాళ్ళకి తెలిసినవి కూడా మనం తెలుసుకుంటా ఉంటాం అన్నట్లు. అది అన్నట్లు. తర్వాత నా పుట్టినరోజుకి మా అక్క చిరు కానుక పాట, దేవుని పాట పాడుతుంది, వినండి గట్టిగా. మర్చిపోయాను, చిన్నగా గుర్తు చేసుకో.
సాయి విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే మాకు సాక్షి. సాయి విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే మాకు సాక్షి.
విను. తను దేవుని పాట అండి. ఈ పాటలో చాలా మీనింగ్ అనేది ఉంది. అందుకని అక్క ఎప్పటి నుంచో అడుగుతున్నారు నన్ను, పాడాలి అమ్మా, నేను నీ ఛానల్లో నేను పాడతానమ్మా అని.
పా- పాడాలి పాడాలి.
అసలు మేమిద్దరం కూడా ఛానల్ నడపాలి న్యాయంగా అయితే. ఇంకా కొన్ని నేను నేను వీడియో చేసినప్పుడు అక్క రాలేదు, నేను వెళ్ళలేను కాబట్టి అన్నట్టు. నాకు అక్కను కూడా నా వీడియోలో పెట్టుకోవాలా, అక్కను కూడా నా అటు చూపించుకోండి, అటు చూపిండి, అబ్బాయి ఇచ్చాడు.
హాయ్.
దా నాన్న దా,
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you రా, thank you నానా, thank you. దా ఇద్దరు రండి, అయ్యా కొడుకులు ఇద్దరు,
అయ్యా కొంచెం పుట్టినరోజు.
అయ్యా కొడుకులు ఇద్దరు రండి. ఇదిగో చిన్న చిన్న
ఫోటో చూడు. హాయ్ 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 బోలో హాయ్.
అమ్మో అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
ఉండాలి అస్సలు ఆగట్లా.
నేను పుట్టినరోజు అంటే అందరూ కలిస్తే నాకు సంతోషం అండి. అందరూ కలిసి
మీరు కంటిన్యూ చేయండి, మేము కొద్దిగా ఎక్స్ట్రా వీడియోస్ అనమాట.
అందరూ ఇట్లా కలుసుకుని ఉంటేనే బాగుంటుందండి. ఇంట్లో కూడా సంతోషంగా ఉంటుంది అందరి వల్ల.
హాయ్
సంతోషమే సగం బలం. ఇట్లా మనం అందరం ఒకసారి కలిస్తే సంతోషంగా ఉంటుంది.
జస్ట్ అయ్యింది.
సంతోషం సగం బలం. మనం ఎప్పుడు ఒంటరిగా ఉంటానే ఉంటాము, అది వేరు. అందరం కలిస్తే అదొక సంతోషంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం మాత్రం ఇట్లా మేము ఎప్పుడు సెలబ్రేషన్ చేసుకుంటాం.
పిల్లాడే వాళ్ళ నాన్న
చేసుకుంటే మంచిది అన్నట్లు.
అసలు ఆహా వస్తే నిలవ ఇక.
అటు వాళ్ళకి వాడింది అదండి మా చిన్న ముని మనవడు, మా పెద్దన్నయ్య, మా రెండో అన్నయ్య ముని మనవడు. దా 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 నాని నాని అటు చూడు, తాతయ్యకి చూడు.
ఆయన కూర్చుంటే ఊరుకోర్లేండి వదినా, అరుస్తారులే.
నిక్కి అదిగో ఫోటో అంట, ఫోటో చూడు,
అది మాదే, నా దాంట్లో పెట్టేసేయండి.
నీకి అమ్మో అమ్మో అమ్మో, ఎక్సర్సైజ్ చేస్తున్నావా?
ఫోటో ఫోటో ఫోటో.
అందరినీ ఎక్సర్సైజ్ చేయమంటున్నావా?
వాళ్ళ వాళ్ళ నాయన వచ్చినాక
వాళ్ళ నాన్న చెప్తున్నారు.
ఇంకా ఎక్కువైంది.
ఎక్కువైంది.
వాళ్ళ నాన్న చూసేటప్పటికల్లా గారాలు ఎక్కువైంది.
అమ్మో అమ్మో, మా ముని మనవడండి, చూడండి జూమ్ చేసి చూపించండి. మనం ఎల్లు తాతయ్య దగ్గరికి వెళ్ళరా,
ఒక తాతయ్య దగ్గర
తాతయ్య దగ్గరికి వెళ్ళు.
ఒక తాతయ్యకి వెళ్ళిపో.
మరేమనుకున్నావు?
వెళ్తున్నాడు తాతయ్య, వెళ్తున్నాడు. వాడు రాడు కానీ వాడి దగ్గరికి వెళ్ళండి.
వెళ్ళు, తాత పిలుస్తున్నారు.
ఇంకిలే.
అదిగో ఫోటో అంట. Hi,
అటు వెళ్ళండి, వాడి కాళ్ళ దగ్గరికి వెళ్తే నువ్వు ఫోటోలు బాగా తీయగలుగుతావు. మా మనవాడిని కూడా చూడండి, వాడు చేసే ఒక ఇది.
ఇంకిలే.
అయ్యో అమ్మ నాయనో, అమ్మ నాయనో, ఇవన్నీ
Okay okay.
అవన్నీ తీయకూడదు.
తీసేస్తున్నాడే, అవన్నీ తీసేస్తున్నాడే.
అయ్ అవన్నీ తీయద్దు, అవన్నీ తీయకూడదు. అయ్ మిక్కీ
ఇదేనండి నా వీడియో.
రైట్ రా, తీయకూడదు అవన్నీ.
నా నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నా. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్లు చేయండి, కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెడితే ఏమవుతుందంటే మీ యొక్క అభిప్రాయాలు నాకు తెలుస్తాయి. నాకు తెలిసి నేను ఆ విధంగా ఫాలో అవుతాను అన్నట్లు. అదేనండి, మొన్న ఆరోగ్యం కూడా బాగాలేదు, అయితే ఇంట్లో అందరూ అరుస్తూ ఉన్నారు, ఏం వీడియోలు నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు. కానీ వీడియోలు తీస్తేనే నేను ఆరోగ్యంగా ఉంటానండి. నేను వీడియోలు తీస్తేనే సంతోషంగా ఉంటాను అన్నట్లు. కష్టం ఉంటుంది అయినా కూడా తీయాలనండి. ఇదేనండి నా యొక్క వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye అందరూ.
bye, good night.